చూడండి, సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు లావణ్య అని అడిగితే కనుక మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గానే మూవీకి అయితే వచ్చేసాం. మీకు అర్థమైంది కదా, power star Pawan Kalyan cinema అనగానే మా పిల్లలిద్దరూ కూడా అమ్మ వెళ్దాం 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 అన్నారు. పక్కన త్రీ డీ మూవీ ఆడుతుందట, అక్కడికి వెళ్దాం అంటే లేదమ్మా మనం ఎలాగైనా power star Pawan Kalyan cinema చూడాల్సిందే, మా క్లాస్లో అందరూ చూసేశారట అని మా పెద్దబాబు మాట్లాడాడు. మావాడు చూసేసాడట మా ఫ్రెండ్ అని చెప్పేసి మా చిన్నబాబు అన్నాడు. సరే అయితే మీకు నచ్చింది కదా, త్రీ డీ ఎఫెక్ట్స్ మానేసి మరీ మన power star Pawan Kalyan movie కంటే వెళ్ళక తప్పదు కదా. అక్కడే నరసింహ అనే సినిమా ఆడుతుందండి అనన్యలో ఎక్కడో. బట్ మా వాళ్ళు యువరాజ్కే వెళ్దాం అన్నారు. యువరాజ్కి వెళ్ళాము. ఫస్ట్ టికెట్స్ తీసుకునేలోగా ఈ లోపు మా చిన్నబాబు ఐస్ క్రీమ్ కావాలన్నాడు. ఐస్ క్రీమ్ తీసుకుని కూర్చునేటప్పటికి అక్కడే ఉన్న చిల్డ్రన్స్ గేమ్స్ ఏవో ఉన్నాయి, దాంట్లోకి వెళ్దాము ఆడుకుందాం అన్నాడు. బట్ మేము ఎప్పుడు కూడా లాస్ట్ మూమెంట్లోనే థియేటర్కి వస్తాం వలన ఇటువంటి ఆడుకోవడానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వము. ఈసారి పోన్లే అని అడిగినా కూడా అప్పటికే మా వారు టికెట్స్ అయితే తీసేసుకున్నారు. ఇంకెందుకు మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాం, మన ఊర్లోదే కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. అలాగే ఐస్ క్రీమ్ తిన్నాం అంటున్నాం కదా, అందరూ మూవీ స్టార్ట్ అయిన తర్వాత స్నాక్స్ తీసుకుంటే కనుక మేము స్టార్ట్ కాకముందరే స్నాక్స్ తీసుకున్నాం. అలా ఐస్ క్రీమ్ తీసేసుకుని టికెట్స్ ఇచ్చేసుకుని లోపలికి బయలుదేరామండి. బాగుంటుంది యువరాజ్ థియేటర్ అయితే నాకు నచ్చుతుంది. కంఫర్టబుల్గానే ఉంటాయి సీట్స్ అవి, రెక్లైనర్స్ కూడా బాగుంటాయండి ఇక్కడ. సో వెళ్ళాము. వెళ్ళిన వెంటనే మాకు మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. దాన్ని బట్టి మీకు అర్థమైంది కదా మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళుంటామని. మూవీ అయితే బాగుందండి, చాలా బాగుంది. పిల్లలు ఎంజాయ్ చేశారు. మేము కూడా మూవీకి వచ్చి చాలా టైం అయింది, చాలా కాలం అయితే అయ్యింది. ఆ ఎంజాయ్మెంట్ మిస్ అవ్వకుండా బోర్ కొట్టకుండా ఉండే మూవీ ఏదైనా ఓకే అనుకుంటాను. అటువంటిది మన ట్రెడిషన్ని చూపిస్తూ చేసిన ఈ మూవీ ఇంకా బాగా నచ్చింది. నాకైతే నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చింది? మీరు వెళ్ళారా? వెళ్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది మూవీ అయితేని. మేము పార్ట్ టూకి కూడా వెళ్దామని ఫిక్స్ అయిపోయాము, అంత బాగుంది మూవీ అయితేని. సో పిల్లలతో కలిసి మూవీ చేస్తూ ఒక మెమరీని అయితే క్రియేట్ చేసుకోవాలనుకున్నాను నేనైతేని. సో అక్కడ మా చిన్నబాబు పెద్దబాబు కాసేపు ఆడుకుంటూ వాడికి ఏం స్నాక్స్ కావాలా అని ముందరే లిస్ట్ చెప్పేశాడు మాకైతేని. బట్ వాడు చెప్పిన స్నాక్స్ అయితే కొన్ని దొరకలేదు.
ఈలోపు మూవీ స్టార్ట్ అయిపోయింది. వాడి చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ కూడా అయిపోయింది. సరే ఇంటర్వెల్లో తీసుకుందాం అని చెప్పేసి మేము లోపలికి వచ్చేసాం కదా. హరిహర వీరమల్లు మన తెలుగుదనాన్ని ఉట్టిపడేలా ఉందండి. మూవీలో మధ్యలో మనకు బ్రేక్ ఇస్తారు కదా, అప్పుడు కొన్ని స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. Cool drinks, egg puff. Sunday కాబట్టే తెచ్చుకున్నాం, లేకపోతే తెచ్చుకోం నాన్ వెజ్ అయితే. సో అలా ఆ రోజు మూవీ టైంని, ఫ్యామిలీ టైంని రెండు మిక్స్ చేసి అయితే మేము తీసుకున్నాము. పిల్లలు ఇలా వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంట్లోని అల్లరి చేస్తూ ఉంటారు, కానీ ఇలా వచ్చినప్పుడు ఎక్కువ విషయాలు అయితే నేర్చుకుంటూ ఉంటారనుకుంటాను. సో ఏం కావాలి, వాళ్ళకి ఏమి ఇష్టం అన్నది నాకు ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. మా పెద్ద బాబుకి ఎగ్ పఫ్ నచ్చింది, కానీ చిన్న బాబుకి ఎగ్ పఫ్ అసలు నచ్చదండి. వాడికి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది బాగా ఇష్టం. నేను జంక్ ఫుడ్స్ అంతగా ఇష్టంగా తినను, కానీ మూవీ టైం కదా కంపల్సరీ అయితే ఇవే దొరుకుతూ ఉంటాయి. మా చిన్నబాబు ఫస్ట్ మూవీకి వచ్చినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టంగా తిన్నాడు. సో తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ట్రై చేశాను. ఫస్ట్ అంత బాగా కుదరలేదు కుదరలేదు కానీ తర్వాత చేసిన తర్వాత చాలా ఈజీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేయడం నేర్చుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ ఏది ఇష్టంగా తింటున్నారో అబ్జర్వ్ చేసి బయట ఫుడ్ని దాన్ని కొంచెం రీమేక్ చేసి నేను ఇంట్లో అయితే చేసేస్తూ ఉంటానండి. సో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోని మనం ఈజీగా ఏం చేసుకోగలము అన్న థాట్ ఎక్కడి నుంచే మనం స్టార్ట్ అవ్వచ్చు. నేనైతే కొత్త ఫుడ్ని టేస్ట్ చేయడానికి ఇష్టపడతాను, కానీ ఓవర్లోడ్ అయితే చెయ్యను. తింటాను కానీ ఎక్కువ తినను. అందరూ కూడా వాళ్ళకి నచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినండి. కాకపోతే ఎక్కువ కన్సిస్టెన్సీలో తీసుకుంటే కనుక ఏదైనా నష్టమే, అది ఏ విషయమైనా సరే. మీలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు? సరదాగా మూవీని ఎంజాయ్ చేస్తూ నచ్చిన ఫుడ్ తింటూ, నాకు పాప్కార్న్ ఇష్టం, బట్ ఆ టైంకి పాప్కార్న్ కనిపించలేదట. ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ ఇస్తే అవి ఎప్పుడో మధ్యలో వచ్చినాయండి. సో అవి కూడా తీసుకుని తింటూ ఉన్నాము. అలా అలా మొత్తానికి మూవీ టైం అయితే ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ అయితే గడిపాము. చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలిద్దరూ ఎంజాయ్ చేశారు ఈ మూవీని అయితే. ఈ సండే అయితే సరదా సరదాగా గడిచినాయి. మధ్యాహ్నం రెసిపీస్ వచ్చేసి ఏం చేశానంటే మటన్ కైమా అండ్ రసం పెట్టాను. చాలా బాగుంది. అది వీడియో తీయలేదండి. అప్పుడప్పుడు నాకు నచ్చినప్పుడు అయితే వీడియో తీస్తూ ఉంటాను. మీకు అర్థమయ్యే ఉంటుంది నాకు వీడియో తీయడం అంత బాగా రాదు, బట్ నేనేం చేస్తున్నానని అప్పుడప్పుడన్నా మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.